తరిపి వెన్నెలాని ముత్యాల సొబగు పునుగు జవ్వాది ఆమని పూలవలపు మురళి రవములు కస్తూరి పరిమళములు కలిసి ఏర్పడే సొమ్ము మా తెలుగు భాష.
అందరికీ వందనాలు. డొక్కశుద్ధి ఉండాలే గాని మామూలు మాటల్లోనే తన ప్రజ్ఞ అంతా చూపించవచ్చు. పలుకు పలుకులో పద్యం పలికించనూ వచ్చు. అటూ ఇటూ ఇద్దరూ తెలివైన వాళ్లే అయితే వారి సరస సల్లాపాల్లో సరసానికి సరసం ఉంటుంది, విరసానికి విరసము ఉంటుంది, మాటకు మాట ఉంటుంది. మరి పద్యానికి పద్యమైతే ఎట్లా ఉంటుందో చూద్దాం. ఒక సరసుడు మరొక సరసురాలి ఇంటికి వెళ్ళాడు. మర్యాద చొప్పున ఆమె ఆకులు వక్కలు సమర్పించింది. అప్పుడు ఆ సరసుడు సున్నం తెమ్మని సన్నని పద్యంలో అడిగాడు. పర్వతశ్రేష్ఠ పుత్రిక పతి విరోధి అన్న పెండ్లాము అత్తను గన్న తల్లి పేర్మి మీరిన ముద్దుల పెద్ద బిడ్డ సున్నమించుకతే గదే సుందరాంగి, సున్నమించుకతే గదే సుందరాంగి. మూడు పాదాల సుదీర్ఘ సంబోధనలో తన పాండిత్యమంతా రంగరించాడు ఆయన. పాండిత్యంతో పాటు ఆ పడుచుపైన చులకనతనము ఉంది. పర్వతశ్రేష్ఠుడంటే హిమవంతుడు, అతని పుత్రిక పార్వతి, పార్వతి పతి శివుడు, శివుడికి విరోధి మన్మధుడు, మన్మధుని అన్న బ్రహ్మ, బ్రహ్మ పెండ్లాము సరస్వతి, సరస్వతి అత్తగారు లక్ష్మి, లక్ష్మిని కన్నతల్లి గంగ లేదా సముద్రము. దానికి పెద్ద బిడ్డ జ్యేష్ఠాదేవి. ఆమెను పెద్దమ్మ లేదా దరిద్ర దేవత అంటారు. ఇంతకీ ఈ పద్యం సారాంశమంతా ఏమిటి? ఓసి పెద్దమ్మా, సున్నం తీసుకురా అని.
ఆయన గారి సరసంలో విరసంపాలు కూడా ఉంది. అది గ్రహించిందామె. అతనికన్నా రెండాకులు ఎక్కువే చదివింది కనుక ఇట్లా జవాబు చెప్పింది. శతపత్రంబుల మిత్రుని సుతు జంపిన వాని బావ సూర్యుని మామన్ సతతము దాల్చెడు నాతని సుతు వాహన వైరి వైరి సున్నం విదుగో. శతపత్రంబుల మిత్రుని సుతు జంపిన వాని బావ సూర్యుని మామన్ సతతము దాల్చెడు నాతని సుతు వాహన వైరి వైరి సున్నం విదుగో. శతపత్రం అంటే పద్మం. పద్మ బాంధవుడు సూర్యుడు, సూర్యుని సుతుడు కర్ణుడు, అతనిని చంపినవాడు అర్జునుడు, అర్జునుని బావ కృష్ణుడు, అతని కుమారుడు మన్మధుడు,
మన్మధుని మామ చంద్రుడు. చంద్రుని నిరంతరము తలపై దాల్చేవాడు శివుడు.
శివుని కుమారుడు వినాయకుడు, వినాయకుని వాహనము ఎలుక, ఎలుకకు వైరి పిల్లి, పిల్లికి వైరి కుక్క. కనుక ఈ జవాబు సారాంశమంతా ఏమిటి? ఓరి కుక్క, ఇదిగో సున్నం అని. కుక్క కాటుకి చెప్పు దెబ్బ.
ఈ దెబ్బతో ఆ సరసుడి ముఖం మాడిపోయి ఉంటుందని వేరే చెప్పాలా చెప్పండి?
ఈ పద్యంలో విశేషమంతా సూటిగా అవమానించకుండా వ్యంగ్యంగా డొంక తిరుగుడుగా ఎగతాళి చేయటంలోనే ఉంది. ఈ ప్రకారంగా పై పద్యాలు చమత్కారభరితంగా ఉండటమే కాకుండా మరికొన్ని పురాణ పురుషుల విశేషాలను కూడా వెల్లడిస్తున్నాయి. ఇవి చాటు పద్యాలు. వీటిని దీపాల పిచ్చయ్య శాస్త్రి గారు వెలికి తీశారు. తల్లి నిన్ను దలంచి అందాల పద్యాల లో వెలుగులు డాక్టర్ పాపినేని శివశంకర్ వ్యాఖ్యానాన్ని నేను చదవటం జరిగింది. స్వస్తి.